ఈ మధ్య నేను కొత్తగా cardriving నేర్చుకుంటున్నాను. నేను కార్ డ్రైవింగ్కి వెళ్ళి వాళ్ళతో టెన్ డేస్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పటి వరకు నాకు క్లచ్ వరకు వచ్చనమాట. క్లచ్ అంటే ఫస్ట్ స్టీరింగ్, తర్వాత గేరు, తర్వాత క్లచ్, త్రీ క్లచ్ వరకు వచ్చున్నాను. మనం సీట్ ముందుకు అనుకుంటే కానీ క్లచ్ అంది చావట్లేదు. ఇదొక కష్టం. బాగా హైట్ ఉన్న వాళ్ళకి బాగా అడ్వాంటేజ్ ఇది మాత్రము. వాళ్ళకి కింద కార్ ముందర కూడా క్లియర్గా కనిపిస్తుంది. మనకంటే ముందు దూరంగా ఉన్నప్పుడే చూసుకోవాలి. ప్లస్ నేను ఎక్కువ దీనిలో కష్టపడింది ఏంటంటే మార్జిన్స్ చూసుకోవడం. ఇప్పటికీ కూడా కొంచెం కష్టమే మార్జిన్స్. అదిగోండి చూడండి, నాకు ఆ స్టీరింగ్ అప్పుడప్పుడు మా ఇన్స్ట్రక్టర్ తీసుకుంటారు, ఎందుకంటే తీసుకుని వెళ్ళి దేనికో గుద్దేస్తానని. ఇలా అమ్మాయిలు కూడా వచ్చి ఉండాలి, ఎందుకంటే ప్రతిదానికి మనం ర్యాపిడో మీదో దేని మీదో ఆధారపడలేం కదా. నేర్చుకో ఉంటే మనం ఏ వర్క్ అయినా మనమే చేసుకోవచ్చు. డ్రైవింగ్ త్వరగా ఎలా నేర్చుకోవాలి, మీకు ఏమన్నా టిప్స్, ఇట్లా మార్జిన్స్ చూసుకునే దానిలో ఏదైనా టిప్స్ ఉంటే చెప్పండి. నేను యూట్యూబ్లో కూడా చూస్తున్నాను, చాలామంది బాగానే చెప్తున్నారు. కాకపోతే మనం డ్రైవింగ్ దానిలో కూర్చొని చూసేదాని చూసేది వేరు, డ్రైవింగ్ చేసేటప్పుడు నేర్చుకునేది వేరు. మొత్తానికి ఏదో కష్టంగా చేస్తూ ఉన్నాను, త్వరగా నేర్చుకోవాలి. ఇది నాది. ఇది నేను పెద్ద మిస్టేక్ ఒకటి ఎక్కడ చేస్తున్నానంటే, నేను చేసే మిస్టేక్ క్లచ్ నొక్కకుండానే గేర్ వేసేస్తున్నాను. అది ఇవాళ కొంచెం గట్టిగానే చెప్పారు మా ఇన్స్ట్రక్టరు, మేడం మీరు అట్లానే చేస్తే ఇంజిన్ పాడుతుందో ఏదో సంథింగ్ చెప్పారు. కాబట్టి క్లచ్ నొక్కి గేర్ మార్చాలి. సడన్గా చెప్తారనమాట మా ఇన్స్ట్రక్టర్, సెకండ్ గేర్ వేసుకోండి, థర్డ్ గేర్ వేసుకోండి అట్లా. మంచి గుంటలు మిట్టలు ఉండే రూట్లో తీసుకుని వెళ్తున్నారనమాట. సో పెద్ద గుంటలు ఉన్నాయి అక్కడ. మీకేమన్నా తెలిస్తే చెప్పండి, డ్రైవింగ్ టిప్స్, మార్జిన్ ఎలా చూసుకోవాలి అట్లా ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. మీరు ఎన్ని రోజుల్లో డ్రైవింగ్ నేర్చుకున్నారో కూడా కింద కామెంట్స్లో పెట్టండి. ఈ వీడియో జస్ట్ ఊరికే నేను ఏ ఎంతగా డ్రైవింగ్లో ఏ ఏ విషయంలో కష్టపడుతున్నాను అనేది చెప్ప చెప్పేదానికి తీ చేశాను అంతే.
ఇంతే అండి ఈ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మాత్రం చెప్పడం మర్చిపోతున్నాను, కానీ అందరూ మొదట్లోనే చెప్తారు లైక్ చేయండి లైక్ చేయండి అని. మీరు లైక్ చేస్తేనే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను. యాక్చువల్గా నాకు ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ రావాలి అని అంటే కొంచెం లైక్స్ షేర్స్ ఎక్కువ వెళ్తే అప్పుడు బాగా ఇంట్రెస్ట్ వస్తుంది. మంచి కంటెంట్ పెట్టాలనుకుంటున్నాను, చూద్దాం. సరే అండి, ఉంటాను, బాయ్.